సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున అత్యంత శక్తివంతమైన రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈరోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, ధనం విపరీతంగా మీ ఇంట్లోకి వస్తుంది. మీ దరిద్రం మొత్తం పోతుంది. తిరుగులేని రాజయోగం కలుగుతుంది. కష్టాలన్నీ పోతాయి. నరదిష్టి నరఘోష అన్నీ కూడా పోతాయి. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటి దరిదాపుల్లోకి కూడా రాలేదు. చంద్రగ్రహణం కలిసి వచ్చిన ఈరోజు కలబంద మొక్కతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. కలబంద మొక్క చాలా శక్తివంతమైనది. కలబంద మొక్కలో త్రిమాతలు ఉంటారు. పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు దేవతలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంబంధిత ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబంద మొక్కను విరివిగా వాడుతూ ఉంటారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. కలబంద మొక్కతో చంద్రగ్రహణం సందర్భంగా కొన్ని రకాల పరిహారాలు చేయటం వల్ల ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలా చేసుకోవచ్చు. ఇలాంటి కలబంద మొక్కతో ఈరోజు ఈ పరిహారం చేస్తే ధనానికి ధనం, ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది. దిష్టి దోషాలు పోతాయి. నరదిష్టి, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు ధనం గురించి వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ధనం గాలిలాగా దూసుకు వస్తుంది. అసలు ఈరోజు ఈ పరిహారం ఎలా చేయాలంటే, దీనికోసం ఈరోజు ఒక చిన్న కలబంద మొక్కను తెచ్చుకోవాలి. పెద్ద కలబంద మొక్కకు కింద పిలకలు వస్తాయి. ఆ పిలకలనైనా సరే వేళ్లతో సహా పీకి తెచ్చుకోండి. అలా చిన్న కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను శుభ్రంగా కడగండి. మామూలుగా నీటితో కడిగితే సరిపోతుంది. అలా కడిగిన తరువాత ఆ కలబంద మొక్కను మీ చేతితో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిప్పండి. ఇంట్లో అన్ని గదుల్లో తిరగండి. అంటే కిచెన్, బెడ్రూమ్, హాల్, అలానే చివర్లో బాత్రూమ్. అలా అన్ని గదుల్లో తిరిగిన తరువాత ఆ కలబంద మొక్కను తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేయండి. వీలైతే ఏడుసార్లు మీ ఇంటి చుట్టూ తిరగండి. అంటే ప్రదక్షిణలు చేసినట్లు ఏడుసార్లు తిరగండి. అలా తిరిగిన తర్వాత ఈ కలబంద మొక్కను తీసుకువెళ్ళి మీ ఇంటి పెరట్లో కానీ, లేదా మీరు మొక్కలు పెంచే ప్రదేశంలో కానీ, ఖాళీ స్థలంలో కానీ ఈ మొక్కను నాటండి. నాటి పెంచండి. కలబంద మొక్కను నాటటానికి ప్లేస్ లేదు అనుకునేవారు ఒక చిన్న కుండీలో కానీ డబ్బాలో కానీ ఈ కలబంద మొక్కను నాటండి. ఇలా మీ ఇల్లంతా తిప్పిన తరువాత మీ ఇంటి ముందు కలబంద మొక్కను నాటితే ఆ కలబంద మొక్క మీ ఇంటిని కాపాడుతుంది, మీ కష్టాలను తొలగిస్తుంది.
మీరు ధనం కోసం వెతికే పని లేకుండా ధనమే గాలిలాగా మీ దగ్గరకు వచ్చేలా చేస్తుంది. అంటే ధనం గాలిలో ఎగురుకుంటూ వస్తుందని అర్థం కాదు, మిమ్మల్ని ధనవంతులుగా మార్చే అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయని అర్థం. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. నరదిష్టి, నరఘోష అన్నీ కూడా పోతాయి. కాబట్టి అందరూ కూడా ఈ కలబంద పరిహారం చేయండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరం భాద్రపద మాస శుక్లపక్ష పౌర్ణమి ఆదివారం అనగా సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించబోతుంది. ఈ గ్రహణం పూర్వాభద్ర నక్షత్రం కుంభరాశిలో ఏర్పడుతుంది. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం మన భారతదేశంతో పాటు నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంక, ఆఫ్రికా ఖండం మొత్తం, యూరోప్లో ఎక్కువ భాగం, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, దక్షిణ అమెరికా తూర్పు భాగం అంటే బ్రెజిల్ మొదలైనవి ఈ ప్రదేశాలలో గ్రహణం కనిపిస్తుంది. ఇక గ్రహణ సమయాలు తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించే సమయాలు. ఈరోజు గ్రహణ స్పర్శాకాలం సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు అవుతుంది. ఇక గ్రహణ మధ్యకాలం సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకు అవుతుంది. ఇక గ్రహణ మోక్షకాలం అర్ధరాత్రి పన్నెండు దాటితే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ వస్తుంది కాబట్టి గ్రహణ మోక్షకాలం సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఒకటి ఇరవై ఆరు ఏఎంకి అవుతుంది. ఇక ఆద్యంత పుణ్యకాలం వచ్చి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల రెండు సెకండ్ల పాటు ఉంటుంది. ఈ గ్రహణం మనకు పూర్వాభద్ర నక్షత్రంలో ఏర్పడటం వల్ల పూర్వాభద్ర నక్షత్రం వారు, అలానే పునర్వసు నక్షత్రం వారు, విశాఖ నక్షత్రం వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. వీళ్ళు గ్రహణం తరువాత శాంతి చేయించుకోవాలి. అలాగే గ్రహణ గోచారాన్ని అనుసరించి కర్కాటక, వృశ్చిక, కుంభ, మీనరాశుల వారికి ఈ గ్రహణం అనుకూలమైన ఫలితాలు ఇవ్వదు. వీరు కూడా గ్రహణం చూడరాదు. వీరు కూడా గ్రహణం తరువాత శాంతి చేయించుకుంటే మంచిది. ఇక మధ్యస్థ ఫలితాలు కలిగేది మిథున రాశి, సింహరాశి, తులారాశి, మకర రాశి. వీరు శాంతి చేయించుకున్నా చేయించుకోపోయినా ఒకటే. కానీ తులారాశిలో ఉన్న విశాఖ నక్షత్రం వారు మాత్రం గ్రహణ శాంతి చేయించుకుంటే మంచిది. అలాగే మేష, వృషభ, కన్య, ధనురాశుల వారికి ఇది అద్భుత ఫలితాలను ఇస్తుంది. వీళ్ళు ఎటువంటి గ్రహణ శాంతులు చేయించుకోవాల్సిన అవసరం లేదు.
ఇక గ్రహణ నియమాలు పాటించాలి కాబట్టి ఆరోగ్యవంతులు, యువతీ యువకులు సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం నుండి గ్రహణ నియమాలు పాటించాలి. ఇక చిన్నపిల్లలు, రోగపీడితులు, అశక్తులు సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నుండి గ్రహణ నియమాలు పాటిస్తే సరిపోతుంది. గ్రహణ స్పర్శాకాలం మొదలు పశువులు, పక్షులతో సహా సమస్త జీవకోటికి సూతకం కలుగుతుందని, నీరు మాత్రం గంగాజలంతో సమానమని భావించి శిష్టాచార సంపన్నులు, ధార్మికులు గ్రహణ స్పర్శను చూసిన వెంటనే పట్టు స్నానం చేస్తారు. అలాగే గ్రహణ మోక్ష కాలానంతరం విడుపు స్నానం చేస్తారు. మధ్యాహ్న భోజనాదులు యథావిధిగా ఆచరించడం మంచిది. అంతేకాదు, సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం గ్రహణ శూల కావున దూర ప్రయాణాలు చేయకూడదు. ఈ గ్రహణం రాత్రి సంభవిస్తుంది కాబట్టి మధ్యాహ్న ఆరాధనలు పూర్తి చేసుకొని సాయంకాలం ఆలయాలు మూసివేయాలి. మరుసటి రోజు ఉదయం సంప్రోక్షణలు, ఆరాధనలు జరుపుకోవాలి. ఈ రోజు రాత్రి భోజనం చేయకూడదు. రోగపీడితులకు, పిల్లలకు, అశక్తులకు ఈ గ్రహణ నియమాలలో వెసులుబాటు ఇచ్చారు. గ్రహణ గోచారాన్ని అనుసరించి అనారోగ్య సమస్యలు పెరగటానికి, రోగబాధలు రావటానికి, లేకపోతే యాక్సిడెంట్లు లాంటివి అవ్వటానికి ఆస్కారాలు ఏర్పడతాయి. అందుకే ఇవి రాకుండా ఉండటానికి ముందు జాగ్రత్తగా మనం గ్రహణ పరిహార క్రియలన్నీ కూడా చేసుకోవటం ఉత్తమం. గ్రహణం విడుస్తూ ఉండగా కానీ, లేదా అది అర్ధరాత్రి వేళ ఆ సమయానికి మనకు బ్రాహ్మణులు ఎవరూ దొరకరు అనుకున్నట్లయితే ఆ మరుసటి రోజు కానీ గ్రహణ దానం చేయటం అనేది మంచిది. గ్రహణ దానం ఏం చెయ్యాలి అన్నట్లయితే ఒక కంచు పాత్ర తీసుకొని ఆ కంచు పాత్రలో చంద్రబింబం ఒకటి పెట్టాలి. అలాగే బంగారంతో చేసినటువంటి పడగ కానీ, ఒకవేళ బంగారంతో చేసిన పడగ పెట్టే స్తోమత లేకపోతే వెండితో చేసినటువంటి పడగ కానీ పెట్టి ఆ బింబాలు మునిగేంత ఆవు నెయ్యి పోసి దక్షిణతో పాటు తాంబూలంలో ఒక కొబ్బరికాయ కూడా ఉంచేటటువంటి విధంగా ఉంచి చంద్రునికి ప్రీతిపాత్రమైన బియ్యం కనుక ఒక కేజింబావు బియ్యం, అదే ప్రకారంగా ఇక్కడ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది కనుక రాహువుకి ప్రీతిపాత్రమైనటువంటి మినుములు ఒక కేజింబావు బ్రాహ్మణుడికి దానంగా ఇస్తే ఎంతో మంచిది. దానం ఇచ్చే స్తోమత లేకపోతే గ్రహణం వీడినటువంటి మరుసటి రోజున మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకున్నా కూడా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. మాకు దీనికి కూడా స్తోమత లేదు అనుకునేవారు ప్రత్యామ్నాయంగా శివకవచ స్తోత్రాన్ని పారాయణ చేయవచ్చు. మాకు చదువు రాదనుకునేవారు శ్రీ శివాయ నమః అనే శివనామాన్ని యథాశక్తిగా జపం చేయండి చాలు. అలానే మరుసటి రోజు చక్కగా శివాలయానికి వెళ్ళండి, శివలింగ సందర్శనం చేయండి. స్వామివారి యొక్క ఆలయంలో స్వామికి జరిగేటటువంటి అభిషేకాలు, కైంకర్యాలన్నీ కూడా కల్లారా వీక్షించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి నన్ను రక్షించమని ప్రార్థించండి. గ్రహణ సమయంలో విషకిరణాల ప్రభావం వల్ల మానవుని ఆరోగ్యంపై భవిష్యత్తులో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే మన మహర్షులు గ్రహణ నియమాలను సూచించారు. ముఖ్యంగా గర్భవతులు ఎవరైనా సరే గ్రహణం ప్రత్యక్షంగా చూడకూడదు. మనస్సును ప్రశాంతంగా పెట్టుకొని ఆధ్యాత్మిక చింతనతో ఉంటే మరీ మంచిది. గ్రహణ ప్రారంభానికి ముందే మలమూత్ర విసర్జన చేయాలి. గ్రహణ సమయంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. గ్రహణ ప్రారంభానికి ముందే కాలకృత్యాలు తీర్చుకోగలిగితే ఉత్తమం. ఇక ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రహణం సమయంలో ఇష్టదేవత మంత్రజపం చేయాలి. గ్రహణములందు నూతన మంత్రానుష్ఠానము విశేష ఫలము. ఇష్టదేవత మంత్రములు గాయత్రి మంత్రమును జపించాలి. ఇక గ్రహణ పట్టు స్నానము విడుపు స్నానం చేయాలి. గ్రహణ సమయంలో సర్వజలములు గంగా జలములు, సర్వద్విజులు వ్యాస భగవానులు, సర్వదానములు భూదానంతో సమానం. అంటే ఈ గ్రహణ సమయంలో ఒక్క చిన్న పండు దానం చేసినా అది భూదానంతో సమానమవుతుంది. గ్రహణ సమయంలో శయనించిన రోగము, మలమూత్ర విసర్జన చేసిన మైథునం చేసిన నరకం కలుగుతుంది. గ్రహణ సమయంలో భుజించువారు నరకానికి పోతారని శాస్త్రాలు చెప్తున్నాయి. నిల్వ ఉంచిన ఆహార పదార్థాలపై దర్భలను వేయాలి. బాలలు, వృద్ధులు, అశక్తులు గ్రహణ గడియలు విడిచి భుజించవచ్చు. ఇక గర్భిణీ స్త్రీలు ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం కారణంగా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ సమయంలో కదలకుండా అందరూ పనుకొని ఉంటారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. గ్రహణానికి ముందే కాలకృత్యాలు తీర్చుకొని గ్రహణం అయ్యే వరకు ఒకచోట పనుకొని ఉండటం మంచిది. గ్రహణ సమయంలో అధికంగా కదలటం, పొయ్యి వెలిగించటం, బయటకు రావటం చేస్తే పుట్టే బిడ్డకు గ్రహణ ప్రభావం వల్ల భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రహణ సమయంలో వంటలు చేయటం లాంటి పనులు చేయకూడదు. కదలకుండా ఇష్టదేవత నామజపం చేస్తూ ఒకచోట పనుకొని ఉండటం మంచిది. ఇక గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో మరియు ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రహణ సమయానికి గంట ముందే ప్రతి ఒక్కరూ రావి ఆకులను గుమ్మాలకు తోరణంలా కట్టుకోవాలి. ఈరోజు ఆకులను లేదా కొమ్మలను తెచ్చుకొని మీ ఇంట్లో గుమ్మానికి ఈ రావి ఆకులను తోరణంలా కట్టుకుంటే ఆ ఇంటిపై గ్రహణ సమయంలో వెలువడే విషకిరణాలు ఆ ఇంటిపై తగలకుండా మన ఇంటిని రావి ఆకులు రక్షిస్తాయి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో మాత్రం ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకు కిటికీలకు ఈ రావి ఆకులను తోరణంలా కట్టుకోవటం మాత్రం ఎవరూ మర్చిపోవద్దు. చంద్రగ్రహణ సమయంలో రావి చెట్టు ఆకులు ఉన్న చిన్న చిన్న కొమ్మలు పదకొండు తీసుకొని పసుపు దారంతో కట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టాలి.
మీ ఇంట్లో ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకు ఇలా కడితే గ్రహణ దోషాలు, విషకిరణాల ప్రభావం మీ ఇంటిపై పడవు. మీ ఇంటిని మరియు ఇంట్లో వారిని రక్షిస్తుంది. అంతేకాదు, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా ఇంట్లో బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, దుఃఖం ఉన్నా, కష్టాలు ఉన్నా, ఇంటికి వాస్తు దోషాలు ఉన్నా, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా పోవటానికి ఇది మంచి అవకాశం. అంతటి శక్తి ఈ రావి చెట్టు ఆకులకు ఉంటుంది. చంద్రగ్రహణ సమయంలో ఇలా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే శక్తివంతమైన చంద్రగ్రహణ సమయంలో రావి చెట్టు ఆకుల తోరణాన్ని ఇంటి గుమ్మాలకు కడతారు, వారి ఇంట్లో వారికి అద్భుత శక్తులు, దేనినైనా సాధించే ధైర్యం, అదృష్టం కలుగుతాయి. అలాంటి ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుంది. గ్రహణ సమయంలో ఇలా ఇంటికి రావి ఆకులు కట్టుకోవటం వెనుక ఒక పరమార్థం, రహస్యం ఉంది. రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదల అవుతుంది. అంతేకాదు, ఈ ఆకులు ఉన్న దగ్గర గాలిలో వాతావరణ కాలుష్యం ఉన్నా, విషగాలులు ఉన్నా వాటిని ఈ ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. అందుకే ఇలా గ్రహణ సమయంలో కొన్ని శక్తులు, విషగాలులు వాతావరణంలో ప్రసరిస్తాయి కాబట్టి ఆ విషగాలులు మన ఆరోగ్యంపై తీవ్ర ప్రభావాలు చూపకుండా ఇలా గ్రహణం సమయంలో ఇంటికి ఉన్న ప్రతి గుమ్మాలకు రావి చెట్టు ఆకులను పసుపు దారంతో, అంటే తెల్లటి దారానికి పసుపు రాసి ఈ ఆకులను ఆ దారంతో కట్టి గుమ్మానికి తోరణంలా కట్టుకోవాలి. ఇలా మీ ఇంట్లో ఉన్న ప్రతి గుమ్మానికి కట్టుకోవటం వల్ల ఆ విషగాలులు మీ ఇంట్లోకి రాకుండా గుమ్మం దగ్గరే ఆపేస్తాయి. ఒకవేళ ఇంట్లోకి వచ్చిన విషగాలులను కూడా ఇవి శుద్ధి చేస్తాయని ఇలా అనాది కాలం నుండి రావి చెట్టు ఆకులను గ్రహణ సమయాల్లో కట్టుకోవటం ఆచారంగా వచ్చింది. గ్రహణ సమయాల్లో గర్భిణీ స్త్రీలకు ఈ విషగాలుల వల్ల కడుపులో బిడ్డకు ఎటువంటి చెడు కలగకుండా ఇలా రావి చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కట్టుకుంటారు. ఇదే గ్రహణ సమయంలో రావి ఆకులను గుమ్మానికి కట్టుకోవటం వెనుక పరమ రహస్యం. రావి చెట్టు ఆకుకు అద్భుత శక్తి ఉందని గ్రహించిన మన మహర్షులు ఈ రావి చెట్టు కింద తపస్సు చేసి ఎన్నో ప్రయోజనాలు పొందారు. రావి చెట్టు ఆకుల చివర తోకవలే కొనతేలి ఉండి ఆ ఆకులు గాలి వచ్చినప్పుడు గలగలమంటూ కదులుతాయి. అందుకే ఈ చెట్టును చలదలము అంటారు. అలసిపోయిన వారు రావి చెట్టు కింద విశ్రమిస్తే ఆ ఆకుల కదలిక జోలపాటలా ఉండి త్వరగా నిద్ర పడుతుంది. మన పూర్వీకులు ఎక్కువగా రావి చెట్టు నీడనే విశ్రమించి నిద్రించేవారు. వారు ఎక్కువ కాలం బ్రతకటానికి ఇది కూడా ఒక రహస్యం. వృక్షాలన్నింటిలో రావి చెట్టు పరమ పవిత్రమైందిగా శ్రీమద్భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. విష్ణు నివాసంగా రావి చెట్టును పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమభక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవటానికి ఇష్టపడతారు. ఎవరైతే రావి చెట్టు మొదళ్లలో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణం చేయటం వల్ల భగవంతుణ్ణి సేవించిన పుణ్యం లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. రావి చెట్లు ఏ ఊర్లో అయితే అధికంగా ఉంటాయో ఆ ఊర్లో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకంటే రావి చెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది. పద్మపురాణం రావి చెట్టును విష్ణు స్వరూపంగా తెలియజేసింది. తైత్తరీయ సంహితలో రావి చెట్టును అతి పవిత్రమైన చెట్టుగా చెప్పబడుతుంది. బ్రహ్మవైవర్త పురాణంలో కూడా రావి చెట్టు ప్రస్తావన ఉంది. ఈ చెట్టు శ్రేష్టమైనదిగాను దేవతావృక్షంగాను పురాణాలు రావి చెట్టును అశ్వత్థ వృక్షంగాను పరమ పవిత్రమైనదిగాను చెప్తున్నాయి. గౌతమ బుద్ధునికి రావి చెట్టు కిందే జ్ఞానోదయమైంది కనుక రావి చెట్టును బోధి వృక్షం అని కూడా పిలుస్తారు. రావి చెట్టు మొదట్లో విష్ణువు, బోధలో కేశవుడు, కొమ్మల్లో నారాయణుడు, ఆకుల్లో హరి, పండ్లలో అచ్యుతుడు ఉంటాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. రావి చెట్టు వృక్షం కింద యజ్ఞాలు, యాగాలు, హోమాలు, వ్రతాలు చేసిన, పురాణాలు చెప్పిన, విన్న సత్ఫలితాలు లభిస్తాయని పురాణ గ్రంథాలు తెలుపుతున్నాయి. కుటుంబంలో ఆపదలు వచ్చినా, ఆర్థికపరమైన ఒడిదుడుకులు వచ్చినా వాటిని తొలగించుకోవాలంటే రావి చెట్టు ఆకులతో ఈ చిన్న పరిహారం ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో సకల సంతోషాలు నిండుతాయి. ఆ ఇంట్లో ధనానికి ఎల్లప్పుడూ లోటు లేకుండా ఉంటుంది. దీనికోసం రావి చెట్టు ఆకులను సేకరించి తోరణంగా చేసి ఇంటి ప్రధాన ద్వారానికి ఈ ఆకులను తోరణంలా కట్టాలి. అవి ఎండిపోయాక వాటిని తీసివేసి తిరిగి మరో తోరణం కట్టాలి. ఇలా తొమ్మిది సార్లు చేస్తే ఆ ఇంట్లో అన్ని సమస్యలు పోతాయి.